టైగర్స్ కదా, కాసేపు ఉండి మళ్ళీ పులిరా పులిరా పులిరా.
మంచిగా గుర్తు.
ఎవరైనా అంటే
It's not Bali.
నేచర్ని కాసేపు పీల్చుకొని పీల్చుకో పీల్చుకో.
చాలా.
స్లో ఆగిపో.
ఆఫ్ చేయి మొత్తం. కొంచెం జూమ్ కొట్టు డాడీ. డాడీ ఇటు నుంచి పెడితే టీ డాడీ ఒకసారి.
ఆగు ఆగు.
జింకల్ని క్లియర్గా చూపిరా డాడీ, జూమ్ కొట్టి. రైట్ సైడ్ చూపి, నేను చూపి టీ డాడీ.
ఇంకేంది?
టైగర్స్. అంటే ఇక్కడ టైగర్స్ని చూడండి, ముట్టుకోవచ్చు.
ಹೋಗಿ ನಿಲ್ಲಿಸಬೇಡಿ, ನಿಧಾನಕ್ಕೆ ಅವ್ರು ಪಾಸ್ ಆದ್ಮೇಲೆ ಅದು.
పడేసుకొని పోతుంది.
మయూరు డ్యాము దాటుకొని మనము ముందుకు సాగుతున్నాము వాటర్ ఫాల్స్ కాడికి.
అప్పుడు లా ఎగ్జామ్.
శంకర్ అన్న విక్కీ గాడికి.
ఇది ఏంది లైటింగ్ రావట్లేదు ఏంట్రా?
నాకు ఇస్తా, సెట్ చేస్తా. రైల్వే స్టేషన్ పైన ఉంటుంది డాడీ.
స్టేషన్ ఉంది డాడీ. మరి ఊటీకి వచ్చేటోళ్ళు ఎక్కడికి వస్తారా?
బొటానికల్ Botanical garden railway station 13 kilometres.
వీడికి రైల్వే స్టేషన్ ఉందంటే గ్రేటే. ఇది ఉందా తెలుసుంటే.
నువ్వు చెప్పినట్టుగా చక్కగా చేసారు డాడీ. పైకి. దిగేటప్పుడు ఆ రూట్లో దిగాలి.
ఆహా, కొండల మీదకి వచ్చేసిన డాడీ. ఇదే వ్యూ పాయింట్.
ఇది వ్యూ పాయింట్.
అదే వ్యూ పాయింట్ అంటారు, వ్యూ పాయింట్.
అటు చూడండి, ఏదన్నా వస్తుంది.
ఏది రావు. దానిలో కొట్టినాం, బోటింగ్ చేసినాం.
ఇవన్నీ ఫిలిమ్స్ బాగా.
Wow, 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 ఈ చెట్టు భలే ఉందమ్మా. క్రిస్మస్ ట్రీ అమ్మ, క్రిస్మస్ ట్రీ వెనకాల పోయింది.
ఇది కూడా అయిపోయింది. మనం కూడా లైట్
This is the spot.
Colourful horses.
కచ్చ కచ్చ హార్సెస్. ఓ గది టైగర్స్. అంటే ఇక్కడ టైగర్స్ని చూడొచ్చు, ముట్టుకోవచ్చు. అప్పుడు లా ఎగ్జామ్.
శంకరన్న బుక్.
దానిలో ఇట్లా కొట్టినాం, ఛీ, బోటింగ్ చేసినాం. పెడల్స్.
ఇవన్నీ ఫిలిమ్స్ బాగా.
వావ్, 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 ఈ చెట్టు భలే ఉందమ్మా. క్రిస్మస్ ట్రీ అమ్మ, క్రిస్మస్ ట్రీ వెనకాల పోయింది.
ఇది కూడా అయిపోయింది. మనం కూడా లైట్.
This is the spot. వీడు ఆడపిల్లలాగా చున్నేసుకున్నాడుగా.
చలి పెడుతుంది ఊటీ.
ఇటైతే బాగా వస్తుంది.